అందరికీ స్వాగతం. DSC కి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఒక 2 నిమిషాలు మీకు చెప్తూ, ఈ 10 రోజులు చాలా కీలకమైనది. నీ జీవితాన్ని మార్చేటటువంటి ఈ 10 రోజుల్లో నువ్వేం చేయాలి, ఖచ్చితమైనటువంటి ప్రణాళిక ఈ 10 రోజుల్లో ఏం చేయాలనే విషయాన్ని చాలా నీట్గా ఒక 2 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా విని దీన్ని మీరు పాటించాలి. DSC కి సంబంధించినటువంటి అప్డేట్స్ మాట్లాడడానికి ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన డిస్క్రిప్షన్లో ఉండేటువంటి Tirupati Sripragna studies app download చేసుకుంటే ఈ 15 గ్రాండ్ టెస్ట్లు మీకు బుల్లెట్ లాగా ఉపయోగపడతాయి. ఈ 15 గ్రాండ్ టెస్ట్లు అసలు ప్రతి సబ్జెక్ట్ను కవర్ చేస్తూ చూడండి, 1 2 3 4 5 6 7 8 15 వరకు మనం పెట్టాం. కేవలం 20 రోజుల వ్యాలిడిటీతో 249 రూపాయలకే మీకు ఈ అద్భుతమైన అవకాశం ఇస్తున్నాం. దీన్ని ఉపయోగించుకోవాలంటే మీరు మన యాప్ని ప్లే స్టోర్ నుంచి కానీ లేదా డిస్క్రిప్షన్లో నుంచి కానీ తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ డౌన్లోడ్ చేసుకుని వెంటనే మీరు చదవడం ప్రారంభించండి. మరి ఈరోజు అప్డేట్ కానీ చూస్తే చాలామందిలో గందరగోళం మళ్ళీ మెల్లగా స్టార్ట్ అవుతుంది. చాలామంది ఎమ్మెల్సీలు మనకు ఈ DSC కి సంబంధించినటువంటి సమయం లేదని పోస్ట్ పోన్ చేయమని లెటర్లు ఇస్తున్నారు ఎలక్షన్ కమిషన్కు. చాలామంది విద్యార్థులు మెయిల్స్ చేస్తున్నారు. ఈ సందర్భంలో కొన్ని ఛానల్స్ అయితే పోస్ట్ పోన్ అయిపోయిందని చెప్పేసుకుంటున్నారు. స్టూడెంట్స్ ఒక్కసారి మీరు గమనించండి మిత్రులారా, మీ మంచిగా నేను ఏదైనా ఉన్నా మీ శ్రేయస్సు కోసం వాస్తవాలే మీకు చెప్తా. ఇప్పటి వరకు కమిషన్ ఎటువంటి విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఒకవేళ తీసుకుంటే మీకు మంచిదనిపిస్తే మంచి జరుగుతుంది. ఈ రోజు వరకు కూడా అటువంటి అపోహలన్నింటినీ పక్కన పెట్టి మీ దగ్గర ఉండేటటువంటి ఈ 10-12 రోజులను చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ముందు మీ జీవితాన్ని మార్చుకోండి. ఆ తర్వాత ఎటువంటి అధికారికమైనటువంటి నిర్ణయం వచ్చినా కూడా మనం మన వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఇస్తాం. అంతవరకు కూడా ఆలోచన చేయకుండా మీ ప్రయత్నం మీరు చేయండి. మీ ప్రయత్నం మీరు చేయడంలో విఫలమైతే కొన్ని తరాలు బాధపడవలసి వస్తుంది. ఇది వాస్తవమే అనమాట. కాబట్టి మిత్రులారా, చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేయండి. ఎటువంటి అప్డేట్ రాలేదు ఇప్పటి వరకు, వస్తే నేను చెబుతాను. అంతవరకు గ్యాప్ లేకుండా చదవండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సిలబస్ మొత్తాన్ని 15 భాగాలు చేసి 15 రివిజన్ టెస్ట్లు ఆల్రెడీ పెట్టున్నాను. తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్లో అప్లోడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు నేను 20 రోజుల వ్యాలిడిటీతో కేవలం 249 రూపాయలకు మాత్రమే ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇస్తున్నా. మీరు ఏం చేయాలి? ఇద్దరు ఉంటారు. ఇంతకుముందు బాగా చదివేసినటువంటి విద్యార్థులు ఉంటారు. ఇప్పటి వరకు కొద్దిగా చదివి చదవకుండా ఉండేటువంటి విద్యార్థులు కూడా ఈ వీడియో చూస్తుంటారు. బాగా చదివిన వాళ్ళు ఏం చేయాలి అంటే పుస్తకాలు దగ్గర పెట్టుకొని రోజుకి 2 పరీక్షలు లేదా 2 రోజులకు 2 పరీక్షలు, 3 పరీక్షలు అట్లా. ఇవి 1వ టెస్ట్ నుంచి 15వ టెస్ట్ వరకు మీరు రాసేయాలి. ప్రతి టెస్ట్లో కూడా అన్ని సబ్జెక్టులు ఉంటాయి.
ఇంకా స్టార్ట్ చేయకుండా ఉండేటటువంటి వాళ్ళకు కూడా నేను ఇచ్చేటటువంటి సూచన ఏంటంటే, పుస్తకాలు ముందు పెట్టుకొని ఇంతకుముందు ఏదో ఒక రకంగా మీరు కూడా చదువుంటారు. ప్రతి టెస్ట్లో కూడా మీరు కానీ చూస్తే, ఇక్కడ చూస్తే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అందులో మనం క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్ సైకాలజీ ఉంటుంది, ఆ తర్వాత మనకు విద్యా దృక్పథాలు ఉంటాయి, Telugu, Telugu methodology, English, English methodology, maths, science, social, try methods అనేది ప్రతి టెస్ట్లో కూడా ఉంటుంది. ఎస్జిటి వాళ్ళకు 100కు 100% ఇది ఉపయోగపడుతుంది. స్కూల్ అసిస్టెంట్లో మీరు కరెంట్ అఫైర్స్ని కానీ, క్లాస్ రూమ్ సైకాలజీ కానీ, విద్యా దృక్పథాలు కానీ, మీ కంటెంట్ కానీ అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ఏమీ చదవని వాళ్ళు కూడా పుస్తకాలు ముందు పెట్టుకోండి. ఇక్కడ ఇచ్చేటటువంటి SYLLABUS షీటు మనకు డిస్క్రిప్షన్లో ఉంది, వాట్సాప్లో ఉంది, దాన్ని ముందు పెట్టుకోండి. ఈ టాపిక్లు అన్నీ సరే మీ దగ్గర ఉండే పుస్తకాల గురించి తిప్పండి, ఒక టెస్ట్ రాయండి. ఫస్ట్ తిప్పిన తర్వాత పరీక్ష రాసుకొని లోటుపాట్లు ఉంటే వెంటనే సరి చేసుకోండి. ఒకవేళ మీరు ఇంతవరకు చదవకపోతే కనీసం ఈ బిజినెస్లో ఖచ్చితంగా నేర్చుకోండి, ఈ క్వశ్చన్స్ నేర్చుకునే వెళ్ళండి. ఎందుకంటే రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత రూపొందించబడిన పరీక్షలు కదా, ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా మీరు కూడా చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా. జీవితం కదా ఇది, మీ 3 తరాలు ఆధారపడి ఉండేటువంటి ఉద్యోగం కోసం కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు. సైన్స్ సోషల్ విషయానికి వస్తే కొంచెం జాగ్రత్త పాటించండి. సైన్స్ సోషల్ గురించి ఇప్పుడు మీరు ఎత్తితే ఎంతో SYLLABUS ఉంది, భయపడద్దు. ఏదైతే 8 మార్కులకు ఉందో దానిపైన కాన్సన్ట్రేట్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ అఫైర్స్ 8 మార్కులకు ఉంది, గట్టిగా కాన్సన్ట్రేట్ చేయి. Class room implications of psychology 8 మార్కులకు ఉంది, గట్టిగా కాన్సన్ట్రేట్ చేయి. విద్యా దృక్పథాలు 4 మార్కులకు ఉంది, కాన్సన్ట్రేట్ చేయి. మ్యాథ్స్ 4 మార్కులు 8 మార్కులకు ఉంది, కాన్సన్ట్రేట్ చేయి. TELUGU 8, అదే రకంగా ఇంగ్లీష్ 8, ట్రై మెథడ్ 12, ఇంకా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయి. వీటినైనా తిప్పి ఈ ప్రశ్నలు మీరు రాసి నీలో ఉండేటటువంటి మెమరీని కొంచెం ఇంక్రీజ్ చేయి. ఇంతకు ముందు 2 నెలలు 3 నెలల ముందు చదివినటువంటి అంశాన్ని రివైజ్ చేయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత తయారు చేసింది కాబట్టి ప్రతి ప్రశ్న నిష్ణాత స్థాయిలోనే రూపొందించబడింది. జతపరిచే ప్రశ్నలు, సరికాని ప్రశ్నలు, గుర్తించండి అనే ప్రశ్నలు, ఎటువంటి ప్రశ్నలు ఎక్కువగా ఉపయోగించాం కాబట్టి శ్రీప్రజ్ఞ అంటేనే పరీక్షలకు మారుపేరు, ఒక క్రమశిక్షణకు ఇది ఒక మారుపేరు. కాబట్టి ఈ ప్రయత్నాన్ని 15 గ్రాండ్ టెస్టులు మీకు ఇచ్చేస్తున్నాను. ఇది అయిందే ఫైనల్ గ్రాండ్ టెస్ట్ కూడా అప్లోడ్ చేసేస్తాను కాబట్టి వెంటనే ప్రారంభించండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకొని కేవలం మీకు 20 డేస్ వ్యాలిడిటీతో 249 మాత్రం ఇస్తున్నాను. వెంటనే ప్రారంభించండి. గుడ్ లక్ మిత్రులారా.